Hello friends, welcome to ELIP property. Friends, మన ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ లొకేషన్లో మనకు ఒక గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మన కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన ఒక resale four B H K fully furnished flat అనేది సేల్కి వచ్చిందండి. మీకు ఈ వీడియోలో ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ని షేర్ చేయబోతున్నాను. ఇది ఎగ్జాక్ట్గా మనకు ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ లొకేషన్లో లొకేట్ అయి ఉందండి. అండ్ మేజర్ IT కారిడార్కి వన్ నుంచి టూ కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే మనకి ప్రాజెక్ట్ అనేది అవైలబుల్ ఉంది. ఈ టోటల్ ప్రాజెక్ట్ ల్యాండ్ ఏరియా వచ్చేసి ఫైవ్ పాయింట్ ఫైవ్ ఎకర్స్లో డెవలప్ చేశారండి. టోటల్ త్రీ టవర్స్ ఉంటాయి. ఈచ్ టవర్ వచ్చేసి మనకు జీ ప్లస్ ఫోర్టీన్ ఫ్లోర్స్ తోటి కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ టోటల్ ప్రాజెక్ట్ ఏరియాలో మనకు సెవెంటీ పర్సెంట్ ఓపెన్ స్పేసే ఉందండి. అండ్ ఇది ఫ్లాట్ వైజ్గా డీటెయిల్స్ చూసుకుంటే four thousand three hundred and forty నాలుగు వేల మూడు వందల నలభై స్క్వేర్ ఫీట్ బిల్ట్ ఏరియా అండి. ఈ ఫ్లాట్ సైజ్ వచ్చేసి west facing main entrance, corner flat అండి. నార్త్ వెస్ట్ కార్నర్ ఫ్లాట్ ఇది. అండ్ ఎంట్రన్స్ వచ్చేసి మనకు west facing. Flat built area మనకు four thousand three forty square feet, four B H K flat అండి. హెచ్ఎండిఏ రేరా అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన ప్రాజెక్టు రీసెంట్గానే మనకు ఒక వన్ ఇయర్ బ్యాకే కన్స్ట్రక్షన్ వర్క్ కంప్లీట్ అయ్యి హండ్రెడ్ పర్సెంట్ ఆక్యుపెన్సీ జరిగింది. ఇందులో మనకు థర్టీ ఫైవ్ థౌజండ్ స్క్వేర్ ఫీట్లో ఇండోర్కి సంబంధించిన క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ అంటే అవైలబుల్ ఉన్నాయండి. అండ్ మనకు landscaping, garden, children play area లాంటి అవుట్డోర్ అమ్యూనిటీస్ కూడా మనకి ఈ కమ్యూనిటీలో ప్రొవైడ్ చేశారు. ఇదంతా కిచెన్ ఏరియా అండి. మీ ఇప్పుడు వీడియోలో చూస్తుంది. కిచెన్కి అటాచ్డ్గా మనకు ఒక యూటిలిటీ స్పేస్ అండ్ ఒక స్టోర్ రూమ్, ప్యాంట్రీ రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇది మన కిచెన్కి సంబంధించిన అడిషనల్ స్టోరేజ్ స్పేస్కి తగ్గట్టుగా ఈ రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. అండ్ ఈ ఫ్లాట్కి సర్వెంట్ రూమ్ కూడా అవైలబుల్ ఉందండి. మనకు మెయిన్ ఎంట్రన్స్ దగ్గర అవుట్ సైడ్ కారిడార్లో మనకు servant room with attached washroom అనేది సపరేట్గా ప్రొవైడ్ చేశారు. ఇంత కిచెన్కి సంబంధించిన ఓపెన్ స్పేస్. ఫ్లాట్ అయితే చాలా స్పేషియస్గా ఉంటుందండి. ఇది నార్త్ వెస్ట్ కార్నర్ యూనిట్. మనకు బాల్కనీ వైజ్గా చూసుకుంటేనేమో మీకు డైనింగ్ స్పేస్ దగ్గర ఒక సిట్అవుట్ బాల్కనీ ఉంటుంది. అండ్ మనకి లివింగ్ ఏరియా దగ్గర ఒక సిట్అవుట్ బాల్కనీ ఉంటుందండి. అండ్ మనకి టూ బెడ్రూమ్స్కి attached washroom and attached balcony రెండు అవైలబుల్ ఉన్నాయి. ఫ్లాట్ మొత్తం మనకు కార్నర్ యూనిట్ కావడం వల్ల ప్రతి చోట మనకు బాల్కనీస్ అనేటివి సఫిషియెంట్గా ప్రొవైడ్ చేశారండి. అండ్ మనకి వెంటిలేషన్ లైట్ పరంగా చూసుకుంటే మీకు న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది ఫ్లాట్ మొత్తం హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుందండి. మీకు ఇంతసేపు drawing area, living area, dining space, kitchen, కిచెన్కి అటాచ్డ్గా store room and utility space, ఈ దీనికి సంబంధించిన ఫ్లోర్ ప్లాను ఇంతసేపు కవర్ చేశాను. ఇప్పుడు మీకు డైనింగ్ స్పేస్ దగ్గర ఉన్న స్పేషియస్ సిట్అవుట్ బాల్కనీ అనేది కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇది బాల్కనీ ఏరియా అండి.
ఇది మన కమ్యూనిటీకి సంబంధించిన ఫ్రంట్ ఎలివేషన్ బాల్కనీ. మన కమ్యూనిటీకి అప్రోచ్ రోడ్ వచ్చేసి హండ్రెడ్ ఫీట్ రోడ్ కనెక్టివిటీ అండి. మనకు నానక్రామ్గూడ, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్, గచ్చిబౌలి ఈ లొకాలిటీలో ఎవరైతే గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో స్పేషియస్ ఫ్లాట్ ఆల్మోస్ట్ మనకు ఒక త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఫైవ్ థౌజండ్ స్క్వేర్ ఫీట్లో విత్ ఫర్నిచర్ తోటి స్పేషియస్గా రెడీ టు ఆక్యుపై కండిషన్ ఉన్న ఫోర్ బిహెచ్కే ఫ్లాట్ కోసం చూస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. ఇది ఇంకొక బాల్కనీ అండి. ఇది లివింగ్ ఏరియా కనెక్టెడ్గా ఉన్న బాల్కనీ. ఈ బాల్కనీ వ్యూ వచ్చేసి నార్త్ సైడ్ అవుతుందండి. మనకు నార్త్ వెస్ట్ కార్నర్ యూనిట్ కావడం వల్ల మనకు టూ బాల్కనీస్ నుంచి న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. అండ్ మేజర్గా ఉన్న హాస్పిటల్స్కి అండ్ ఇంటర్నేషనల్ స్కూల్స్కి ఒక ఫైవ్ హండ్రెడ్ నుంచి వన్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే మనకి కమ్యూనిటీకి నియర్ బైగా లొకేట్ అయి ఉన్నాయండి. అండ్ మనకి IT కారిడార్ని బేస్ చేసుకొని వర్క్ చేసే వాళ్ళకి మీరు ఒక ఫైవ్ మినిట్స్లో రీచ్ అయిపోవచ్చు. వన్ కిలోమీటర్ నుంచి టూ కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే మనకి మేజర్ IT కారిడార్కి సంబంధించిన ఆఫీసెస్ అన్నిటి లొకేట్ అయి ఉన్నాయి. అండ్ ఇది ఫస్ట్ బెడ్రూమ్. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. అండ్ మనకు అటాచ్డ్గా బాల్కనీ అవైలబుల్ ఉంది. మీకు ఇప్పుడు వాష్రూమ్ ఏరియా కవర్ చేస్తున్నాను. మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారండి. ఇది బాల్కనీ స్పేస్. ఈ బెడ్రూమ్కి సంబంధించి డెడికేటెడ్గా మనకు బాల్కనీ ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. టోటల్ కమ్యూనిటీలో మనకు త్రీ టవర్సే ఉంటాయండి. మనకి each tower G plus fourteen floors. ఈ ఫ్లాట్ యొక్క మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే దీనికి సిక్స్ కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఆల్మోస్ట్ మనకు టూ త్రీ కార్ పార్కింగ్సే ఉంటాయి చాలా వరకు three thousand four thousand square feet ఉన్న ఫ్లాట్స్కి. బట్ దీనికి సిక్స్ కార్ పార్కింగ్ స్పేస్ అనేది అవైలబుల్ ఉంది. అండ్ ఇది సెకండ్ బెడ్రూమ్. ప్రతి బెడ్రూమ్కి మనకు విండో అనేది ప్రొవైడ్ చేశారండి. అండ్ ఫోర్ బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్ అనేది అవైలబుల్ ఉంది. అందులో మనకు టూ బెడ్రూమ్స్కి అటాచ్డ్ బాల్కనీ ప్రొవైడ్ చేశారు. అండ్ లివింగ్ ఏరియాలో మనకు డైనింగ్ స్పేస్ దగ్గర మీకు స్టార్టింగ్లో కవర్ చేసినట్టుగా స్పేషియస్ బాల్కనీ అండ్ మనకి లివింగ్ ఏరియా దగ్గర ఒక బాల్కనీ అనేది అవైలబుల్ ఉందండి. ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. బెడ్రూమ్ సైజ్ మీకు క్లియర్గా కవర్ చేస్తున్నాను. వీళ్ళ ప్రైస్ అంతా మనకు ఏంటంటే ఇంటీరియరు ఫర్నిచర్ అంతా ఇంక్లూడ్ చేసే ప్రైస్ అనేది కోట్ చేస్తున్నారు. ఈవెన్ లివింగ్ ఏరియాలో మనకు బెడ్రూమ్స్లో అన్ని చోట్ల మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్స్ అనేవి ప్రొవైడ్ చేశారండి. నెక్స్ట్ మీకు థర్డ్ బెడ్రూమ్ అనేది కవర్ చేస్తాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మేము రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. ఇది థర్డ్ బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్ మరి మీకు first bedroom and third bedroom ఏదైతే కవర్ చేస్తున్నానో ఈ బెడ్రూమ్స్కి attached washroom and attached balcony available ఉంది. ఈ two bedrooms, first bedroom third bedroom మీకు ఏదైతే కవర్ చేస్తున్నానో వీటి యొక్క బాల్కనీ ఫేసింగ్ వచ్చేసి నార్త్ సైడ్ అవుతుందండి. డైనింగ్ స్పేస్ దగ్గర ఉన్న బాల్కనీ వ్యూ వచ్చేసి ఈస్ట్ సైడ్ అవుతుంది. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్ అండి. వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు.
అండ్ షవర్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారండి. వార్డ్రోబ్స్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ మాత్రం సఫిషియెంట్గా ప్రొవైడ్ చేశారండి. బెడ్రూమ్ సైజెస్ కూడా మనకు చాలా స్పేషియస్గా ఉన్నాయి ఫ్లోర్ ప్లాన్ ప్రకారము. ఈ ప్రాజెక్ట్ మనకి హెచ్ఎండిఏ అండ్ రేరా అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేశారండి. అందువల్ల మనకు అన్ని నేషనలైజ్డ్ బ్యాంకుల్లో బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి. బాల్కనీ ఏరియా కూడా కవర్ చేశాను. బెడ్రూమ్ సైజ్ అనేది మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్నారు. నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తాను, ఫోర్త్ బెడ్రూమ్. చూడండి, మనకి ఫ్లాట్ అయితే చాలా స్పేషియస్గా ఉంటుంది. నానక్రామ్గూడ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్, గచ్చిబౌలి, ఈ మనకి exit number one O R R service road, ఈ నియర్ బై లొకేషన్లో ఎవరైతే మనకు ఫ్లాట్ చూస్తున్న వాళ్ళకైతే ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుంది. ఇది పౌడర్ రూమ్ అండి, కామన్ వాష్రూమ్. మీరు ఫోర్ బెడ్రూమ్స్కి ఫోర్ అటాచ్డ్ వాష్రూమ్స్ ఉన్న తర్వాత కూడా మనకు ఒక కామన్ వాష్రూమ్ కూడా అవైలబుల్ ఉంది ఇందులో. మనం ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నామండి. మాస్టర్ బెడ్రూమ్లో మనకు ఫ్లోరింగ్ అయితే వుడెన్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. అండ్ సింగిల్ విండో ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్లో మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్ అవైలబుల్ ఉంది. బెడ్రూమ్ సైజ్ మీకు క్లియర్గా కవర్ చేస్తున్నాను. అండ్ ఈ టోటల్ కమ్యూనిటీలో మనకు టూ నైంటీ ఫ్లాట్స్ ఉంటాయండి. మనకి టోటల్ కమ్యూనిటీ ఏదైతే మీకు వీడియోలో ఏదైతే సేల్కి ఉందో ఫ్లాట్, ఈ కమ్యూనిటీలో మనకు టూ నైంటీ ఫ్లాట్స్ కమ్యూనిటీ ఇది. అండ్ క్లబ్ హౌస్ మాత్రం డెడికేటెడ్గా సపరేట్గా కన్స్ట్రక్షన్ చేశారు జీ ప్లస్ ఫోర్ ఫ్లోర్స్ తోటి. అందులో మనకు ఇన్సైడ్ అమ్యూనిటీస్ ప్రొవైడ్ చేశారండి. దీనికి సంబంధించిన ఏదైనా ఇన్ఫర్మేషన్ మీకు వీడియోలో మిస్ అయితే డిస్క్రిప్షన్లో అయితే క్లియర్గా ప్రొవైడ్ చేస్తానండి. ఇంకేదైనా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే అక్కడ మెన్షన్ చేసిన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తారు. Thank you so much for supporting us. Information నచ్చినట్లయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you.